హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఇంట్లో సాటర్డే అలాగే సండే బ్లాగ్ అయితే నేను షేర్ చేసుకోబోతున్నాను. సో ఇందులో అయితే రెండు వీడియోలు కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయన్నమాట. ఎందుకంటే నేను పెద్దగా వీడియో అయితే ఏమి ఇంట్రెస్ట్ చూపించలేదండి అక్కడైతే వీడియో షూట్ చేసుకోవాలని. నేను చక్కగా అమ్మ వాళ్ళతో స్పెండ్ చేశాను. అలాగే ఇంకా వంటలు వండుకోవడం, తినడం, ఇంకా తర్వాత అనుకోకుండా ఆ రోజే ఇంకా మా అత్తయ్యకి హెల్త్ ఎక్కువ ఇబ్బంది అయిపోయి ఇంకా అక్కడ చిత్తూరు నుండి కాల్ చేశారు. సో మీకు ఇవన్నీ కూడా డీటెయిల్స్ నేను ఒక సపరేట్ వీడియో చేశాను, అందులో అయితే మీకు నేను చెప్తానులేండి. అలాగే చాలా బ్యాడ్గా వల్గర్గా కూడా కామెంట్స్ అనేది పెట్టి నన్ను చాలా హర్ట్ చేసి నాకు హెల్త్ ఇష్యూ వచ్చేలాగా చేశారనమాట కొంతమంది అయితే. సో అవన్నీ కూడా మీకు నేను ఒక వీడియో సపరేట్గా చేశాను, ఇంకా అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా కొన్ని ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి కదా, ఇంకా మా అత్తయ్య హాస్పిటల్కి తీసుకెళ్ళేవి అవన్నీ కూడా ఉన్నాయి. వాటన్నిటిని మీకు షేర్ చేసిన తర్వాత మళ్ళీ నేను నా ఒపీనియన్ అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఈరోజు వచ్చేసరికి వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో ప్లీజ్ ఎవరు ఏమనుకోకండి, నేను కొంచెం హెల్త్ బాగాలేదండి, దానివల్ల నాకు వీడియోస్ పైన అసలు ఇంట్రెస్ట్ రావట్లేదన్నమాట. ఎడిటింగ్ చేయాలన్న విషయం కూడా నేను మర్చిపోయాను, అందుకే ఇంకా వెంటనే గుర్తొచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎడిటింగ్ చేసి మీకు పెడుతూ ఉన్నాను అనమాట. ఎందుకు నేను ఇలా అయిపోతున్నాను, నాకు హెల్త్ ఏమైంది అనేసి అయితే నిజంగా మీకు నేను వచ్చే వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది నా పరిస్థితి ఏమని చెప్పేసి. అంత దారుణం అయిపోయింది. కొన్ని కామెంట్స్ వల్ల నేను ఎంత అప్సెట్ అయిపోయాను అనేది నాకు మాత్రమే తెలుసండి. మీలో కొంతమంది అయితే చెప్తారు, అక్క మీరేమని మాకు తెలుసక్క, మీరు వీడియోస్ చేయండి, మీ నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోవద్దండి అని చెప్తారు. బట్ నా వల్ల కావట్లేదండి. ఒకటి రెండు నార్మల్గా అయితే వదిలేయచ్చు. సో కాకపోతే నేను అసలు ఎంత కరెక్ట్గా చేశాను ఆ ఇంటికి ఆ మనుషుల కోసం అని కూడా తెలుసుకోకుండా నేను చెయ్యని వాటి గురించి నా అనవసరంగా నా పైన నిందలు వేసి మాట్లాడుతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది నిజంగానే నాకు. అసలు ఏం జరిగిందో మీకు అసలు తెలియదు. ఇది యాక్చువల్లీ సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు అయితే ఇట్లా మేము ఎంచక్క ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా మా మోక్షితో అట్లా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట.
ఏ పిల్ల మోక్షి మోక్షి.
ఇంకా తర్వాత అయితే సడన్గా ఇంకా మా అత్తయ్య కాల్ చేయడము, ఇంకా తర్వాత మా ఆయన్ని చిత్తూరుకి పంపించానమాట తీసుకురమ్మని చెప్పి అక్కడ నుండి. అసలు మా అత్తయ్య ఇక్కడికి వస్తానని చెప్పలేదు, ఇంకా నేనే అనమాట తిరుపతికి వెళ్ళాలని చెప్పి ఇట్లా హెల్త్ బాగాలేదని చెప్పి మా అత్తయ్య ఫోన్ చేస్తే నా మనసు తట్టుకోలేదండి. నాకు మా అమ్మ ఎంతో మా అత్తయ్య కూడా అంతే అని చెప్పేసి నేను వెంటనే మా అత్తయ్యకి కాల్ చేసి రమ్మని చెప్పాను అనమాట. సో ఇంకా తను రాగానే ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేయడం ఇవన్నీ కూడా మీరు వచ్చే వీడియోస్లో చూస్తారు. నేను ప్రతిదీ కూడా మీకు కొంచెం 1 వీక్ లేట్గా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాను కాబట్టి మీకు విషయం ఏం జరిగింది అసలు ఏమిటనేది మీకు తెలియలేదనమాట. ఆ రోజు నేను ఫెస్టివల్ రోజు అత్తయ్యకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఆ వీడియో ఒకటే చూసారు. ఆ తర్వాత మేము తీసుకొచ్చామా లేదా, హాస్పిటల్లో అడ్మిట్ చేసామా లేదా, ఏం జరిగింది మీకు ఏమీ తెలియదు, నాకు హెల్త్ ఏమైంది ఇవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్లో ఇంకా మీదట వచ్చే వీడియోస్ని అయితే మీరు చూడాలన్నమాట. నాకు ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా కొంచెం ఆయాసం వచ్చేస్తూ ఉంది, అంత ఇబ్బంది అయిందనమాట హెల్త్ కూడా నాకు. ఒక్కొక్కసారి నాకు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే ఈ టెన్షన్ ఎక్కువ పడిపోవడం, ఈ కామెంట్స్ గురించి ఆలోచించే దానివల్ల. దయచేసి ఎవరికి ఇలా పెట్టి బాధ పెట్టకండి. ఇంకొక విషయం ఏమంటే, మీ అత్తయ్యకి హెల్త్ బాగాలేదు కదా, అంత జ్వరం ఉన్న అత్తయ్యని పెట్టుకొని మీరు ఎలాగ కొత్త కొత్త చీరలు కట్టుకొని రెడీ అవుతారని చెప్పి ఒక ఆవిడ కామెంట్ పెట్టింది. ఆ కామెంట్స్ అన్నీ కూడా స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకున్నాను. అవన్నీ కూడా మీకు ప్రూఫ్తో సహా చూపిస్తానులేండి, నెక్స్ట్ ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో మా అత్తయ్యకి హెల్త్ బాగాలేదని చెప్పేసి పండుగ పూట నేను కొత్త చీర కట్టుకోవడం ఆపేయడానికి ఏమైనా సంబంధం ఉందా అండి? ఇప్పుడు మన ఇంట్లో 10 మంది ఉంటాం, 10 మందిలో ఒకరికి హెల్త్ బాగాలేదంటే ఆ 10 మంది అన్నం తినడం మానేస్తామా, లేకపోతే స్నానం చేయడం మానేస్తామా, బట్టలు వేసుకోవడం మానేస్తామా? అసలు ఎందుకు ఇంత పిచ్చి పిచ్చిగా స్వార్థపరులాగా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఎంత సిల్లీగా అనిపించింది నాకైతే. మీ అత్తయ్యకి హెల్త్ బాగాలేదు కదా, మరి మీరెందుకు కొత్త చీర కట్టుకొని రెడీ అయ్యారంటే, మరి అంటే పండుగ పూట కొత్త చీర కట్టుకోవడం కూడా తప్పేనా? అత్తయ్యకి హెల్త్ బాగాలేకపోతే నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా, మరి నేను కట్టుకుంటే ఏమైంది అసలు? నాకు ఎంత కోపం వస్తుందంటే నిజంగా. ప్రేమ అభిమానాలు అందరిపైన ఉంటాయి. అలా అని చెప్పి వాళ్ళకి జ్వరం వచ్చింది కదా అని చెప్పి తినడం ఆపేస్తామా? ఇంకా వాళ్ళని తీసుకెళ్తాం, హాస్పిటల్ చూపిస్తాం, వాళ్ళకి నయం అయ్యేలాగా చేస్తాం. కానీ వాళ్ళకి హెల్త్ బాగాలేదని మనం కూడా అలానే ఉండిపోతే ఇంకా ఇంట్లో అంతా ఏమవుతుంది చెప్పండి? మొత్తం నెగిటివే స్ప్రెడ్ అవుతుంది. సో కొంచెం ఆలోచించి ఇంగిత జ్ఞానంతో కమెంట్స్ పెడుతూ ఉండండి, బుద్ధి లేక ఏది పెట్టకండి. అంటే నేను ఒకరిద్దరి గురించే మాట్లాడుతున్నాను. నా సబ్స్క్రైబర్స్ అయితే నాకు అలా ఎప్పుడు పెట్టరు, నా గురించి వాళ్ళకి తెలుసు బాగా. ఈ బయట పనికిరాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఏదో ఒకటి వాగాలి, ఏదో ఒకటి కామెంట్ పెట్టాలని వస్తారు కదా, అలాంటి వాళ్ళే ఇట్లా మాట్లాడతారనమాట. వాళ్ళకే నేను చెప్తున్నాను ఇది. అండ్ ఇంకా సాటర్డే కదండి, ఈరోజు అయితే ఇంకా నాన్ వెజ్లు అవి ఏమీ కూడా ఉండవు. ఇంకా రేపు అయితే మేము ఊరికి వెళ్ళిపోతామని చెప్పేసి అమ్మ అయితే ఈరోజు సుగీలు చేస్తూ ఉంది. మా సైడ్ అయితే సుగీలు అంటాము, ఇంకా కొన్ని సైడ్లు పూర్ణాలు అవి ఇవి అంటూ ఉంటారు కదా, అంటే పూర్ణం బూరెలు అట్లా అంటూ ఉంటారు. బట్ మేమైతే సుగీలు అంటామన్నమాట. కొంతమంది ఉద్దిపప్పు పిండి వేసి పూర్ణం బూరెలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ మా అమ్మ అయితే గోధుమ పిండి మైదా పిండి మిక్స్ చేసి అయితే చేస్తారనమాట. వట్టి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. సో అదనమాట. ఇంకా మా కోసం ఏదో ఒక వంట అయితే చేస్తూ ఉంటారులేండి మేము వెళ్ళామంటే. ఎక్కువగా సుగీలు ఇష్టపడుతూ ఉంటామని చెప్పేసి అవైతే చేశారనమాట. ఇంకా వాటిని తిని ఆ తర్వాత ఫుడ్ అవి అంటే మనం ఈ పప్పు ఉడకపెట్టుకొని ఉంటాం కదా, ఆ గింజలతో వచ్చిన నీళ్ళతోటే సాంబార్ లాగా పెట్టి, అంటే రసం అంటారు, ఆ రసం లాగా పెట్టి చేస్తారనమాట. సో ఇంకైతే అమ్మ సుగీలు చేస్తూ ఉంది. స్వెటర్ కూడా వేసుకొని తీనేలేదనమాట పొద్దున్నుంచి, ఎందుకంటే విలేజ్లు కదా చాలా చలి ఉంటుంది. మెయిన్గా మేమున్న సైడు చాలా చాలా చలి అనమాట, విపరీతంగా ఉంటుంది. బట్ అత్తయ్య వాళ్ళ ఊరి సైడ్ అయితే అంత ఉండదన్నమాట చలి, అటుపక్క ఎండలు ఎక్కువగా ఉంటాయి. సో నేను ఇక్కడైతే మా అమ్మతో ఏదో అట్లా ఫన్నీగా మాట్లాడుతుంటే నవ్వుతూ ఉంది.
నాకు డైరెక్ట్గా మాట్లాడిపించాలని ఉంటుంది కానీ మా భాష కొంచెం వెరైటీగా ఉంటుంది. మేము వీడియోస్ కోసము ఇంకా అట్లా ఇట్లా అని మా అమ్మ వాళ్ళు మాట్లాడలేరు, నేనన్నా కొంచెం మేనేజ్ చేసేస్తాను కాబట్టి అందుకని చెప్పి అక్కడ డైరెక్ట్గా నేను ఏది మాట్లాడకుండా మ్యూట్ చేసేస్తూ ఉంటాను. ఇంకా మా మోక్షి అయితే చూడండి కింద ఏం చేస్తుందో, మొత్తం డబ్బాలన్నీ పీకి కింద పడేసేస్తోంది. పైన మా అమ్మ వంట చేస్తూ ఉంది. నేనైతే ఇంకా అన్నం అయితే తినాలి. అప్పటికే ఒక 2:30 3 అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను తింటూ ఉన్నాను అనమాట. సో వేడి వేడిగా అన్నం చేసింది. అలాగే మేము చింతనీళ్ళు అంటాము, రసం అని కొంతమంది అంటారు, అలాగే చింతనీళ్ళు అంటాము. మా అమ్మ వాళ్ళ సైడ్ అంతా కూడాను ఇట్లా పప్పు ఉడకబెట్టి, ఉలవలు ఉడకబెట్టిన నీళ్ళతో, పప్పు ఉడకబెట్టిన నీళ్ళతో ఇట్లా చింతపులుపు వేసి చింతనీళ్ళు మాదిరి చేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. అండ్ ఇంకా దాంతోపాటు తాలింపు ఏదైనా చేసుకుంటాం కదా మనము, ఆ కూరగాయలు ఏదైనా ఉడికించిన నీళ్ళతో కూడా పెడుతూ ఉంటారు. సో అట్లా ఇంకా చింతనీళ్ళు పెట్టేసి అన్నం చేసింది. ఇంకా వాటికి నేనైతే సుగీలు అవి వేసుకొని అయితే కాంబినేషన్గా నంచుకొని తినేసాను అనమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూసేయండి. ఒక 4-5 సుగీలు పెట్టుకున్నాను. ఇంకా చింతనీళ్ళు అన్నం అయితే వేసుకున్నాను. మీలో ఎంతమందికి చింతనీళ్ళు అనేది తెలుసో కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా. ఇంకా మా మోక్షి పాప, అలాగే ఇంకా మా వదిన అనమాట, మా అన్న వైఫ్ అంటే స్వర్ణ వాళ్ళ అమ్మ. ఇంకైతే ఇక్కడ హాయ్ చెప్పు నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటే తనైతే చెయ్యి ఊపుతోంది. బాగుందా అని అడిగితే బాగుందని చెప్పి అట్లా తల ఊపుతోంది అనమాట. సో చిన్న పిల్లలు ఎవరైనా నోరు తిరగని పిల్లలు, ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో మనం ఎక్కువగా వాళ్ళని మాట్లాడిస్తూ ఉండాలన్నమాట. మనం అట్లా ఎక్కువగా వాళ్ళని మాట్లాడిస్తూ ట్రై చేస్తూ ఉన్నామంటే వాళ్ళు తొందరగా మాటలు మాట్లాడడము, నోరు తిరగడం అనేది తొందరగా అవుతుంది. సో పిల్లలకి ఎప్పుడు కూడా సైలెంట్గా ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా సైలెంట్గానే ఉండిపోతారు. వాళ్ళతో అది ఇది మాట్లాడిపిస్తూ మనము మాట్లాడుతూ ఉన్నామంటే తొందర తొందరగా వాళ్ళ మాటలు మాట్లాడడం అయితే నేర్చుకుంటారనమాట. సో మేము కూడా చిన్నప్పుడు అలానే చేసేవాళ్ళం మా పిల్లలకి. అలాగే లిప్స్ కనుక పుట్టిన పిల్లలకి లిప్స్ కనుక బ్లాక్గా ఉన్నాయి అంటే వాళ్ళకి మనకి దానిమ్మ పువ్వులు దొరుకుతాయి కదా, అలాంటి పువ్వులు తెచ్చి అయితే వాళ్ళ లిప్స్ పైన రుద్దుతూ ఉండండి మసాజ్ లాగా, పింక్ కలర్ లిప్స్ అయితే వస్తాయన్నమాట. ఇంక ఇక్కడ మా మోక్షి పాపకైతే ప్లేట్లో వేసిచ్చి పెట్టామన్నమాట. అసలు తినడం లేదు, మొత్తం నలిపి నలిపి కింద అయితే పడేసేస్తూ ఉంది. సో చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే చాలా బాగుంటుంది, అందులోనూ ఆడపిల్లలు ఉంటే మాత్రం ఇంకా క్యూట్ క్యూట్గా ఉంటుంది కదా. అసలు ఇంటికి ఒక ఆడపిల్ల అయినా ఉండాలండి, ఉంటేనే ఆనందం సంతోషం. మనకి ఎన్ని బాధలున్నా వాళ్ళ దగ్గరకు రాగానే మర్చిపోతామన్నమాట. కొడుకులు 100 మంది ఉన్నా అంత ఫీల్ రాదు, కానీ కూతుర్లు ఉంటే మాత్రం ఆ కలే వేరనమాట ఇంటికి. సో అట్లా మా మోక్షి బంగారం చూడండి క్యూట్ క్యూట్గా అయితే ఇంకా కూర్చొని వీడియో తీస్తుంటే ఎంతసేపు ఈ వీడియో ఏందిరా రావిడని చెప్పి చూస్తూ ఉంది. ఇంక ఇది సండే రోజు మార్నింగ్ అనమాట. సాటర్డే వరకు చూసారు కదా, ఇంకా సాటర్డే సుగీలు చేసుకొని తిన్నాం ఇదనమాట. ఇంకా ఇది సండే మార్నింగ్ అండి. నేను మార్నింగ్ లేచేసరికి బీభత్సమైన వర్షం అయితే పడుతూ ఉంది. ఎంత వర్షం అంటే అసలు నీళ్ళన్నీ నిలిచిపోయాయి. ఇక్కడైతే చూడండి అమ్మవారి ఇంటి దగ్గర ఇది ఒక పెద్ద ప్రాబ్లం ఉందన్నమాట. ఎందుకంటే రెండు ఇండ్లకి కొంచెం కింద ఇక్కడ డౌన్ ఎక్కువ ఉంటుంది, ఈ నీళ్లు పోవడానికి వేరే మార్గమే లేదనమాట. అక్కడ నీళ్లు వెళ్ళే చోటేమో గడ్డంతా మలిచిపోయి కొంచెం మట్టి అంతా వచ్చేసింది. సో దానివల్ల వర్షం కనుక ఫాస్ట్గా అంటే స్పీడ్గా వర్షం పడింది అనుకోండి, నీళ్ళు మొత్తం వెళ్ళిపోతాయి. అట్లా కాకుండా కొంచెం జడిలాగా ఇట్లా తుంపర తుంపరగా పడుతూ ఉంటే మాత్రం ఆ నీళ్ళన్నీ కూడా ఆగిపోతాయి అన్నమాట.
అసలు ఇంకా రచ్చరచ్చగా ఉంటుంది, ఇంటి ముందర నడవడానికి కూడా అవ్వదు, బురద బురదగా ఉంటుంది. ఇక్కడైతే చూడండి ఇలా ఉందన్నమాట. ఫుల్ వర్షం సడన్గా వచ్చేసింది అనమాట. నైట్ ఒక 2 గంటలకు 3 గంటలకు పడ్డం అయితే స్టార్ట్ అయ్యింది. విపరీతమైన వర్షము. ఇంక ఈ వర్షంలోనే మా అత్తయ్యనైతే తీసుకొని ఆయన వస్తున్నారు. నిన్న సాటర్డే కదా, నిన్న నైట్ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఆ తర్వాత బట్టలన్నీ ప్యాక్ చేసుకుని ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే బయలుదేరి వస్తామన్నారు. సో ఈ రోజు వస్తారనమాట. మేము మా ఊరు నుండి అంటే మా అత్తయ్య వాళ్ళ ఊరు నుండి వచ్చింది అయితే మంగళవారం రోజు సాయంత్రము. మా అత్తయ్యకి ఆ తర్వాత హెల్త్ బాగాలేక ఎక్కువైపోవడం, ఆ తర్వాత మేము ఎప్పుడు వచ్చాము, మేము ఎప్పుడు తీసుకొని వచ్చాము అనేదాన్ని కూడా మీకు క్లారిటీగా ఇంకొక వీడియోలో చెప్తానులేండి. సో అందుకే ఏదైనా కానీ నిజం తెలిసేంత వరకు ఓపిక పట్టాలి. మనం అనవసరంగా ఏది పడితే అది మాట్లాడేసామంటే మళ్ళీ ఆ మాటను మనం వెనక్కి తీసుకోలేము. అందుకే నిజ నిజాలు తెలిసేదాకా కొంచెం ఓపిక పడితే మంచిదన్నమాట. మన లైఫ్లో కూడా మనం బాగుపడతాం, సంతోషపడతాము, సంతోషంగా బతకగలుగుతాం. అనవసరంగా వెంట వెంటనే డెసిషన్స్ తీసుకోవడం కంటే కూడా కొంచెం ఆలోచించి మాట్లాడండి ఎదుటి మనిషిని మనం హర్ట్ చేసే ముందు. ఇంక ఇక్కడైతే నీళ్లు పోవడం లేదని చెప్పాను కదా, సరే అని చెప్పి ఇంకా మా అన్నయ్య అలాగే మా అమ్మ అయితే ఇంకా కొంచెం పారలు తీసుకెళ్ళి కొంచెం ఆ పాతుల్లాగా చేసి ఆ నీళ్ళన్నీ కూడా పోవడానికి అయితే సకల విధాలు ట్రై చేస్తూ ఉన్నారు. చాలా ఇబ్బంది అనమాట అసలు వాన పడిందంటే. చెట్లంతా అయితే చూసారా ఎంత గ్రీనరీగా ఉన్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి చెట్లంతా. ఇంక ఇక్కడ పైన మిద్దె పై నుండి నీళ్ళు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. వర్షం నీళ్ళన్నీ కూడా ఈ పైప్లో వచ్చేస్తాయి. ఇంకా డిసెంబరం చెట్లు ఇవన్నీ కూడా మంచిగా పువ్వులు పూసాయి. బట్ అవి కోయడానికి కూడా తేమ ఎక్కువగా ఉందని చెప్పి అయితే అట్లనే వదిలేసాము. ఇదనమాట. ఇలాగైతే పొద్దు పొద్దున్న ఇలాంటి పనులు అయితే పెట్టుకున్నారు అమ్మ వాళ్ళు. నేను నిద్రలేచి వచ్చేసరికి ఈ పనులతో అయితే బిజీ బిజీగా ఉన్నారనమాట. ఇంకా టిఫిన్ అవి కూడా ప్రిపేర్ చేయలేదు, ఇంకా ఆ వీడియోస్ కూడా నేను షూట్ చేయలేదన్నమాట. మార్నింగ్ నుంచి కూడాను ఏం షూట్ చేయలేదు. ఇది అయితే మేము ఇంటికి బయలుదేరే ముందనమాట నైట్, అంటే సండే రోజు నైట్ నేనైతే మా అత్తయ్య దగ్గరికి వెళ్ళేసి వచ్చాను హాస్పిటల్కి. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా మేము ఇంటికి బయలుదేరుతామన్నమాట పలమనేరుకి. మా ఆయన మా అత్తయ్య హాస్పిటల్లోనే ఉన్నారండి. నేను మా పిల్లలు మాత్రం ఇప్పుడు మా అన్నయ్య తీసుకెళ్ళొచ్చి ఆటోలో ఇంటి దగ్గర వదిలేసి వెళ్తారనమాట. సో బయలుదేరే ముందు ఇంకా అందరం కూడా తింటున్నాము. మాకు ఇష్టం అని చెప్పి మా ఆయనకి ఇష్టం అని చెప్పి నాటుకోడి పులుసు చేసి రైస్ అయితే చేశాము. నాటుకోడి కూడా నేనే ప్రిపేర్ చేశాను. బట్ ఆయన అయితే హాస్పిటల్లో ఉన్నారు. ఇంక ఈ టెన్షన్లో ఎక్కడ తింటారని చెప్పేసి మొత్తం కూడా చేసింది బాక్స్లోకి అయితే వేసుకొని అన్నం అవన్నీ కూడా ఎత్తుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ వాళ్ళు మా అత్తయ్యకి మా ఆయనకైతే పెడదామని చెప్పేసి తీసుకెళ్ళిపోయాను బాక్స్లో వేసుకొని. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేనైతే తినడానికైతే వేసుకుంటున్నాను అనమాట. నాటుకోడి పులుసు సంగటి ఎంతమందికి ఇష్టం అని చెప్పేసి ఆల్మోస్ట్ చాలా వరకు అందరికి ఇష్టం ఉంటుంది. సో మీలో ఎంతమందికి ఇష్టం అని కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు, ఎందుకంటే ఈ నాటుకోడిలో మొత్తం ఎముకలే ఉంటాయన్నమాట. పెద్దగా కండ ఏముండదు కాబట్టి నాకు పెద్దగా నచ్చదనమాట తినడానికి. మీరు ఈ ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుంటారు, మా ఇంటి దగ్గర ఒక కోడి పుంజు ఉండేది. సో అదే కోసేసామన్నమాట మేము. మేపిందే తినడానికే లేండి, మా ఆయనకి ఇష్టం అని చెప్పేసి మా నాన్న దాన్ని తెచ్చారు, మేపారు. ఇంకా నేనైతే తింటున్నాను. తినేసి ఇంకా మా ఆయనకి మా అత్తయ్యకి బాక్స్కి అయితే వేసుకొని మళ్ళీ వెళ్తామన్నమాట.
సో రేపటి నుంచి కూడా మన ఇంటి దగ్గర వీడియోస్ వస్తాయి. అలాగే అత్తయ్యని హాస్పిటల్లో జాయిన్ చేయించినవి, అత్తయ్యకి ఎలా ఉంది, ఇప్పుడు ఏమైంది, అసలు ఇంత సీరియస్ ఎందుకు అయింది, ఇవన్నీ కూడా నేను మీకు తర్వాత షేర్ చేస్తాను, ఓకేనా. ఇంకా మాకైతే మా అమ్మ అయితే సంక్రాంతికి మామూలుగా నాకు బట్టలు పెడతారనమాట. ఈసారి అయితే నాకు మా హస్బెండ్కి ఇద్దరికి కూడా బట్టలు తీసుకొని వచ్చారండి. ఎంతో ఆశగా పసుపు కుంకుమ ఇచ్చి ఇంటి ఆడబిడ్డకి మనము పండక్కి కానీ మామూలుగా కానీ పసుపు కుంకుమ బట్టలు పెట్టామంటే మన ఇంటికి చాలా మంచిదని చెప్పేసి మా అమ్మ అయితే నాకు తీసిస్తూనే ఉంటారు. బట్ మా ఆయనకి నాకు చాలా రోజుల తర్వాత ఇద్దరికి కలిపి బట్టలు అయితే తీసుకొచ్చారనమాట. లేక లేక తీసుకొచ్చింది. అవి పెట్టించుకునే అంత అదృష్టం కూడా నాకు లేదు, పెట్టే అదృష్టం మా అమ్మకి లేదనమాట. ఎందుకంటే బట్టలన్నీ పెట్టించుకునే అంత టైం అయితే లేదు. చాలా టెన్షన్లో ఉన్నాం, మా అత్తకు చాలా సీరియస్గా ఉన్నిందనమాట హెల్త్ అయితే. ఇంకా వచ్చేసాం మేము ఇంటికి. ఆ తర్వాత అయితే ఆ బట్టలు చాలా రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తున్నానులేండి మీకు ఇందులో యాడ్ చేసి. అంటే నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2-3 రోజులకి మీకు ఇవన్నీ కూడా నేను చూపిస్తూ ఇందులో యాడ్ చేశాను. ఎందుకంటే టైం లేదనమాట అంతా. ఇంకా మా ఆయనకి ఒక షర్టు ప్యాంట్ తీసుకున్నారు కదా, ఇంకా నాకైతే మంచి శారీ కొనిస్తాననింది అమ్మ. నేనే వద్దన్నానండి. నేనే ఈ మధ్య అంతా కూడా మంచి శారీస్ కొనుక్కున్నాను కాబట్టి మామూలుగా డైలీ యూజ్కి ఈ మధ్య కొనడం లేదు నేను. అందుకని చెప్పి నాకు డైలీ యూజ్కి మెత్తగా సాఫ్ట్గా ఉన్న శారీసే కొనిమని చెప్పాను. సరే అని చెప్పి ఇంక ఇది 550 450 నాకు గుర్తులేదనమాట. నాకు రేటు కూడా చెప్పింది గుర్తు రావట్లేదు. నేనే డైలీ యూజ్కి కావాలని చెప్పి ఈ శారీ అయితే కొనిమని చెప్పాను. అండ్ శారీ ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నాయి అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. నాకైతే కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. నా దగ్గర కూడా ఇలాంటివి లేవని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఈ శారీ అంతా ఫ్లవర్స్ డిజైన్ వచ్చి ఉంటుంది. కింద బార్డర్ అంతా కూడా ఇలాగా నావీ బ్లూ కలర్ అనమాట. అది బ్లాక్ అయితే కాదు, మీకు చూడడానికి బ్లాక్ లాగా అనిపించవచ్చేమో. సో నావీ బ్లూ కలర్ అయితే బార్డర్ వచ్చింది. అండ్ ఈ మనకి బార్డర్ ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదేలాగా వచ్చిందనమాట ఈ విధంగా. సో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. Thank you friends. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye, thank you.